Hi subscriber, today మా ఇంట్లో కాలీఫ్లవర్ బిర్యాని చేసాము. సూపర్గా ఉంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా చేయాలంటే ముందుగా ఇలా కాలీఫ్లవర్ తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. చూడండి ఎలా ఉందో. నేను అందులో కలిపేకి బీనీసా, నెక్స్ట్ క్యారెట్, ముల్లంగి ఇవన్నీ ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్నానండి. కటింగ్ కంప్లీట్ అయిపోయింది. చాలా బాగా కుదిరిందండి. నేను ట్రై చేశాను, మీరు ట్రై చేయండి. మరాఠీ మొగ్గ, బిర్యానీ ఆకు, లవంగాలు, వావ్ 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 సూపర్గా. అల్లం పేస్టు అర్జెంటుగా లేవడం వల్ల ఇలా ఆర్చీతో వాడానండి, చాలా బాగా వచ్చింది. టమోటా, ఎర్రగడ్డ అవన్నీ ఇలా కట్ చేసుకున్నానండి. ఇప్పుడు బిర్యానీ దగ్గర పెట్టి కొంచెం నూనె వేసి బాగా వేయించేలాగా వేగించానండి. ఎన్ని గ్లాసులు అంటే అలా అన్ని గ్లాసులు బియ్యంతో కలిపి ఇలా పోసి అంతా మిక్సప్ చేయాలండి. క్యాబేజీ వేయించి పెట్టి ఇలా పెట్టానండి కాలీఫ్లవరు. అంతే, బిర్యానీ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. సెగ పైన కొంచెం బాగా వస్తుందనేసి ఇలా పైన కొన్ని నిప్పులు పోసానండి. బిర్యానీ is completed. So బ్యూటిఫుల్గా కుదిరిందండి. తిన్న మా ఫ్యామిలీ ఓ బాగుందని చెప్పారు. కాలీఫ్లవర్తో ఇలా కొన్ని ఎక్కువగా వెజిటేబుల్స్ వేసుకున్నానండి. చూడండి ఎలా ఉందో. వావ్, సూపర్గా ఉందండి. నాకు బాగా నచ్చిందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. మా వాడు సూపర్గా ఉందని చెప్తా ఉన్నాడు. లాస్ట్కి ఇలా కంప్లీట్ అయిపోయింది. Thank you so much.